మరొక సాక్ష్యం విందామండి.
మా మూడో నెల ఇప్పుడు రాబట్టి మన డాడీ పిలిచిండు, మంచి పరిస్థితి బాగులేదు, వాంతింగ్ అయింది, అసలు కూర్చోలేకపోతాడు, నుంచోలేకపోతాడు. అయితే చేతబడి చేయటానికి 32 సంవత్సరాల నుంచి చేతబడి చేస్తున్నారు. అయితే అయ్యాల ఇంటి ఏడక మా తమ్ముడు ఆయన చూసి సెల్లులో ఈడక రాండి మీకు స్వస్థత జరుగుతుంది, ఒక్కసారి రాండి అని అంటే డాడీ పేరు పెట్టి పిలిచిండు, రామారావు గారు ఎక్కడ ఉండారని. వచ్చి డాక్టర్లు చూసినా కానీ మందులు వాడినా తగ్గినా కానీ ఆ తీపి తగ్గట్లేదు. 32 సంవత్సరాల నుంచి కూడా తీపి తగ్గట్లే, తలనొప్పి కూడా పొడిసి పొడిసి వాళ్ళు పొడుస్తారు కదా, ఆ తీపి కూడా తగ్గట్లా, చాలా బలహీనుడిగా ఉండు. డాడీ వచ్చి చేతితోటి ప్రార్థన చేస్తే తగ్గిపోయింది.
రామారావు ఎవరు? రామారావు, రామారావు ఎవరు? అదుగో ఇక్కడ ఉన్నాడు. రాబా శాఖ రాబా రే తిరి లిరి మా శాఖ. అక్కడ నుంచి ఏం సమస్యతో వచ్చావు నువ్వు? చెప్పు చెప్పు. అరే ఏం బిడ్డ,
చేతబడి శక్తులతోటి పీడిస్తూ పడుతుంది 32 సంవత్సరాలు.
చేతబడి శక్తులు,
ఇవాళ కూడా ఇవాళ వారం అవుతుంది, అన్నం తింటే వాంతిగా అయిపోతుంది అయ్యా.
లివర్కి
ఎవరికి కరెంట్ చేశారు, దాని దగ్గర కూడా బతికిన ఎముకలు 3 ఎరిగినాయి.
ఇరిగింది. రామారావు గారు ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం మీద
వ్యవసాయం పనులు. ఓకే, ఇక్కడికి వస్తే బాగుపడతానని నమ్మకంతో వచ్చావు.
మరి బాగుపడుతున్నానే వచ్చానయ్యా.
నీ సమస్యను యేసయ్య చూశాడు. హల్లెలూయా. అందుకని నిన్ను పిలిచాడు రామారావు. దేవుడు నీ దగ్గరికి వచ్చాడు, నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నిన్ను తాకుతున్నాడు. నీ శరీరంలో ఉన్న చేతబడి క్రియలు, చీకటి క్రియలు, బలహీనతలన్నీ యేసు నామములో కాలిపోతున్నాయి. పరిశుద్ధాత్ముడు తాకుతున్నాడు. Touch the power of the Holy Ghost. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. రోలేసే రమా బాబా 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 బాబా.
ఇప్పుడు అదంతా కూడా పోయింది.
అదంతా పోయింది. ఇప్పుడు 32 సంవత్సరాల నుంచి తల బాధ, ఈ ఎముకలు చేతబడి చేసి 3 ఎముకలు కొట్టారు.
32 సంవత్సరాల బాధ. 32 సంవత్సరాల నుంచి తల బాధతో ఉన్నాడు.
3 యాక్సిడెంట్లలో అసలు అయిపోతారు అనుకుని లైన్కే తలిగింది. అయితే అక్కడ రేకులు మా పొలంలో చేసి ఆడబెట్టారు. అయితే ఇక్కడ తీసుకొచ్చాక ఇప్పుడు ఆ నొప్పి రావట్లేదు మమ్మీ.
ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగారు, ఎన్నో మందులు వేసుకున్నారు, స్కానింగ్ కూడా చేశారు, తగ్గలేదు అసలు.
తిరిగిన స్కానింగ్ కూడా తీపిచ్చిన చేసిన కానీ తగ్గలేదు. ఎన్నో బాధలు పెట్టారు, మా వాళ్ళే చేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఆ తైలాభిషేకం తాగటం చల్లటం కాడి నుంచి ఇప్పుడు మంచిగా ఉండడము.
ఇప్పుడు మంచిగా ఉన్నారు మీ హస్బెండ్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. 32 సంవత్సరాల నుండి కుటుంబం చాలా మరి చేతబడి శక్తులతో పీడింపబడుతుందండి కుటుంబం అండి. కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితి. తన యొక్క భర్త ఆ చేతబడి క్రియల చేత పీడింపబడుతూ మరి వీరు సొంత వారే చేతబడి చేస్తూ వచ్చారంట కుటుంబానికి. దానివల్ల తన భర్తకి ఎముకలు కూడా విరిగిపోయిన పరిస్థితి. మరి తలంత భారం అంటే 32 సంవత్సరాల నుంచి తలంత భారంతో బాధపడుతున్నారు. మరి ఎముకలన్నీ కూడా బాగా భయంకరమైన తీపులు వచ్చేస్తాయంట, తట్టుకోలేకపోతున్నాడంట. మరి 3 ఎముకలేమో విరిగిపోయిన పరిస్థితిలో ఉన్నారు. అటువంటి సమయంలో మరి వారి యొక్క బ్రదరు ఏమని చెప్పారంటే, పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్టణంలో జరుగుతుంది, మరి దైవజనులు వచ్చి ప్రేయర్ చేస్తున్నారు, మీరు రండి అని చెప్పినప్పుడు ఆ బిడ్డ 3 నెలలుగా మరి ఇక్కడికి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నప్పుడు దైవజనులు మరి పేరు పెట్టి పిలవడం జరిగింది. వారి యొక్క హస్బెండ్ని, వారి భర్తని పిలిచినప్పుడు పిలిచి తన సమస్య గూర్చి మరి ప్రార్థన చేశారు. తైలం పెట్టి మరి ప్రార్థన చేశారంట. ప్రార్థన చేసినప్పుడు ఆ బిడ్డ ఇప్పుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, 32 సంవత్సరాల ఆ యొక్క చేతబడి క్రియలు తన భర్తలోంచి దైవజనుడు ఎప్పుడైతే తైలం పెట్టి ప్రార్థన చేస్తున్నారో అప్పుడే తన మీద ప్రయోగించబడిన ఆ చేతబడి క్రియలన్నిటి నుంచి విడుదల పొందుకున్నాడు. ఆ తలంతా ఫ్రీ అయిపోయిందంట, ఎముకల నొప్పంతా తొలగిపోయిందంట. మాకు నా భర్త ఇప్పుడు మంచి ఆరోగ్యంతో ఉన్నారని సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదామా? ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, 32 సంవత్సరాల బాధ అండి, 32 సంవత్సరాల శాపం అండి, ఆ చేతబడి ప్రభావం అండి. కానీ దేవుడు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో పాల్గొన్నప్పుడు క్షణాల్లో ఆ బాధను తీసివేసి తన కుటుంబాన్ని ఆనందముతో, తన భర్తను ఆరోగ్యముతో నింపాడండి. ఇటువంటి గొప్ప కార్యం మీ కుటుంబంలో చేసిన దేవాది దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. హల్లెలూయా. మీరేనా? ఓకే.
వాంతింగ్ కూడా అయిపోయిందమ్మ, అసలు హాస్పిటల్లో పోయే పరిస్థితి. కానీ డాడీ ఎప్పుడైతే కానీ ఈ తీపు ఎప్పుడు తగ్గేది కాదు.
తల భాగం ఎప్పుడూ కూడా ఏ హాస్పిటల్లో పోదామన్నా పోదాం పోదాం అనుకుంటుండే, అట్నే తీపోతుండే, అట్నే నడిచిపోతుండేది.
దేవుడు స్వస్థపరిచిండు ఇక్కడికి వచ్చాక.
ఇక్కడ దైవజనులు మిమ్మల్ని పేరుతో పిలిచారు.
పిలిచారు.
పిలిచినప్పుడు పేరు పెట్టి పిలిచి ప్రార్థన చేసినప్పుడు ఆ దురాత్మ ప్రభావం, చేతబడి ప్రభావం మీలోంచి తొలగిపోయింది.
పేరు పెట్టి పిలిచారు. తొలగిపోయింది.
32 సంవత్సరాలుగా పడుతున్న ఎముకల బలహీనత, బాధ, ఒకటే బాధ.
ఒకటే బలహీనత, ఇది
ఎన్నో హాస్పిటల్కి వెళ్ళారు, మరి ఎన్నో మందులు మింగారు, కానీ నొప్పి తగ్గలేదు, తల బాధ కూడా తొలగిపోలేదు.
అవును, తగ్గల, తల భాగం తగ్గిపోవాలి, ఇక్కడే తగ్గిపోయింది.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మిమ్మల్ని ముట్టి స్వస్థపరిచారు. చూడండి ఎంత గొప్ప సాక్ష్యం. ఎవరు మిమ్మల్ని స్వస్థపరిచారు?
సో మరి దేవుడు స్వస్థపరిచాడు.
యేసయ్య మిమ్మల్ని స్వస్థపరిచారు.
వయసే హెల్తీగా
ఇప్పుడు హెల్తీగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుచుదామండి. Praise the Lord, hallelujah.